నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Krishna Kumari గారు. నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మ. హెచ్సియు హైదరాబాద్ ఒక్కటే కాదు, మొత్తం యావత్ ప్రపంచం కూడా సోషల్ మీడియా పుణ్యమాను హైదరాబాద్ వైపు ఇప్పుడు చూస్తోంది. ఆ హెచ్సియు అంశం అసలు ఏంటి? ఒక అడవిని నరికి ఆ కంప్లీట్గా డెవలప్మెంట్ పేరుతో IT కారిడార్కి కేటాయించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ప్రభుత్వ భూమి కాబట్టి మేము చేస్తున్నామని గవర్నమెంట్ అంటుంది. హెచ్సియు ఏమో ఇది మా ల్యాండు అని వాదిస్తుంది. ఇది ల్యాండ్ అయితే మటుకు ప్రభుత్వ భూమి.
అవును.
ఎలా అంటే ఇప్పుడు ఇదే ల్యాండ్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐఎంజీ కంపెనీకి ఇచ్చిన ల్యాండ్ని కేటాయింపులు రద్దు చేసింది ఈ భూమి గురించే. అయితే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, వాళ్ళు ఓడిపోయారు. భూమి వెనక్కి వచ్చింది, ప్రభుత్వ భూమి ప్రభుత్వానికి వచ్చింది. అయితే హెచ్సియు అనడానికి కారణం ఏంటి అంటే, ఒకప్పుడు హెచ్సియు భూమి ఇది. ఇప్పుడున్న హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఈస్ట్ సైడ్ ఉంటుంది ఈ భూమి.
ఓకే.
ఈ ఈస్ట్ సైడే ఇది కూడా ఉంటుంది, ఏది మన జిఎంసి బాలయోగి స్టేడియం కూడా ఉంటుంది.
ఓకే.
ఒక కంటిన్యూషన్ కోసం అని ఏం చేశారు అంటే, ఈస్ట్ సైడేమో గవర్నమెంట్ తీసుకుంది భూమి, వెస్ట్ సైడు గోపన్పల్లిలో వీళ్ళకి భూమి ఉంటే గవర్నమెంట్కి మూడు వందల తొంభై ఏడు ఎకరాలు యూనివర్సిటీకి ఇచ్చింది. సో యూనివర్సిటీ లెక్క సరిపోయింది. లెక్క సరిపోయిన తర్వాత ఇప్పుడు ఈ భూమి ఈరోజు ఆ రోజు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలోనే ఐఎంజీకి కేటాయించారు. ఆ కేటాయింపులు రద్దు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసింది కదా. వచ్చేస్తే కానీ జనాలు ఏమనుకుంటున్నారంటే అది ఇంకా హెచ్సియు భూమే అనుకుంటున్నారు. ఇది ఒక తగాదా. రెండో తగాదా ఏంటి అంటే, ఇన్నాళ్ళు న్యాయ వివాదాల్లో ఉంది కాబట్టి ఆ భూమిలో చెట్లు బాగా పెరిగిపోయినాయి. రెండు వేల నాలుగు నుంచి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఒక్క సంవత్సరాలుగా అక్కడ మనిషి నడిచిన జాడ లేదు, జనసంచారం లేదు.
అవును.
లేకపోయేసరికి అక్కడ నెమళ్ళు, లేళ్ళు, దుప్పులు, అలాగే చిన్న చిన్న పక్షులు, పెద్ద పెద్ద పక్షులు, కప్పలు.
అమ్మ మీరు చెప్పండి, ఒక ఇరవై ఏళ్ళలో ముప్పై ఏళ్ళ కాలానికి అలా వదిలేస్తే అవన్నీ వచ్చి చేరేంత దీ ఉంటుందా? అంతకన్నా
నేనంటుంది అది కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి అవన్నీ.
యా.
ఇప్పుడు వీళ్ళనే ఆ రోజు కేటాయింపులు జరిగిన రోజు అది ఐఎంజీకి వెళ్ళిపోయి ఉంటే, అప్పుడు వెళ్ళిపోయి ఉంటే అది వేరే విషయం. అప్పుడేం చేశారనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు ఒకప్పుడు జూబ్లీహిల్స్లో పులులు తిరిగాయి, ఇప్పుడు తిరుగుతాయా?
అవును.
రమ్మన్నా రావు అవి మన మధ్యకి.
రావు.
మన పులుల్ని మించిన మనుషులు ఉన్నారు అక్కడ, రావు. అయితే ఇప్పుడు ఇలా సిటీ పెరుక్కుంటూ పెరుక్కుంటూ వెళ్ళి ఇప్పుడు ఈ హెచ్సియు తర్వాత కూడా ఇంకా పెద్ద సిటీ అయింది.
అవతల విల్లాస్ వచ్చేసినాయి, అవుటర్ రింగ్ రోడ్ లోపల డెవలప్మెంట్ ఉంది, అవుటర్ రింగ్ రోడ్డు వెలుపల డెవలప్మెంట్ ఉంది ఉంది ఇన్ని రోజులు ఇది ఖాళీగా ఉండటంతో ఇక్కడ అది మనకేంటంటే ఆ చుట్టూ ఉన్న ప్రాంతానికి మధ్యలో అది ఒక మనకు ఒక ఆక్సిజన్ ఇచ్చేదానిలాగా ఉంది, ఉంచమని చాలామంది పర్యావరణవేత్తలు కోరుతున్నారు.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు మనకి ఇక్కడ కేబీఆర్ పార్క్ ఉంది మన పక్కనే.
అవును. హ్మ్.
కేబీఆర్ పార్క్ ఉండటం వల్ల ఉపయోగం ఏంటి అంటే ఈ చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడైనా వర్షం పడుతుంది అంటే హైదరాబాద్లో ఫస్ట్ ఇక్కడే పడుతుంది వర్షం.
అవును.
ఎందుకు? అదంతా అడవి, చెట్లు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఈ భూమి గురించి ప్రభుత్వము ఇంత స్టెప్ తీసుకోవడానికి కారణం ఏంటి అంటే అది ప్రభుత్వ భూమిగానే ఉంది, అటవీ భూమిగానూ లేదు. ఇప్పుడు మన కేబీఆర్ పార్క్ అనుకోండి, ఇది సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్, అది దాన్ని ఎవ్వరు ముట్టుకోలేరు, ఆఖరికి ప్రధానమంత్రి కూడా ముట్టుకోలేడు Central reserve forest.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు అలాగే హైదరాబాద్లో కొన్ని ప్రదేశాలు ఉన్నాయి సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్ కింద. ఇప్పుడు మనం చిలుకూరు వెళ్తుంటే చిలుకూరులో ఐదు వందల ఎకరాల్లో డీర్ పార్క్ ఉంది, మృగవని పార్క్ అంటారు.
అవును. అవును.
ఐదు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు ఇంచు ముట్టుకోవడానికి లేదు ఎవరు, ఎందుకంటే అది సెంట్రల్ రిజర్వ్ ఫారెస్ట్ కిందకి వెళ్ళిపోయింది. అలాగే విజయ వనస్థలిపురంలో హరిణిస్థలి అని చెప్పి అక్కడ ఒక పార్క్ ఉంది, అది కూడా అంతే మూడు వందల ఎకరాలు.
హ్మ్.
ఇట్లా అది అటవీ భూమి కింద మారిపోతే అది ఒక లెక్క, మారని దాన్ని ఎలా అయినా చే వాడుకోవచ్చు అనేది ప్రభుత్వం వాదన.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వచ్చిన తిప్పలంతా ఏంటి అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు.
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేఅవుట్లు వేసి అమ్మలేదా ప్రభుత్వ భూమిని? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కేటాయింపులు చేయలేదా? ఆయన అమ్మలేదా? మరి తర్వాత వచ్చిన వాళ్ళు అమ్మలేదా? ఆ తర్వాత వచ్చిన కేసీఆర్ పొలాలు అమ్ముకుని తినలేదా? అంటే వాళ్ళు సొంతానికి తిన్నారని కాదు నా ఉద్దేశం, ప్రభుత్వాలు నడపటానికి. ఇప్పుడు మేము మాత్రం ఏం తక్కువ, మేము మాత్రం ఎందుకు చేయకూడదు అని చెప్పి వీళ్ళు ఆలోచిస్తున్నారు.
హ్మ్.
అయితే ఇక్కడ ఎవరైనా ఆలోచించాల్సిన సున్నితమైన విషయం ఒకటి ఉంది. అది ఏంటి అంటే ఇప్పుడు అక్కడ అలాంటి అరుదైన జీవజాలం ఉంది, జంతుజాలం ఉంది.
హ్మ్. అవును.
వాటి కేకలు, వాటి బాధలు, వాటి అరుపులు, వాటి డిస్ప్లేస్మెంటు ఎంత దారుణంగా ఉంటుంది అనేది ఆలోచించాలి. అసలు కనీసంలో కనీసము ప్రభుత్వాలు ఎంత బండబారిపోయినాయి అంటే ఒక్క క్షణం అసలు ఇప్పుడు ఇక్కడ ఇన్ని జంతువులు ఉన్నాయి, మనుషులు లేరు సరే, జంతువులు ఉన్నాయి, వీటికి ఎక్కడికి మార్చొచ్చు, వీటిని వాటికి పునరావాసం ఎక్కడ చెయ్యొచ్చు అనే ఒక్క ఆలోచన కూడా చేయలేదు. అది చాలా బాధగా ఉంది. ప్రభుత్వాలు ఆలోచించాలి ఖచ్చితంగా. జీవ వైవిధ్యము అనేది మనకి ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఈ భూమి
ఇ- ఇప్పుడు ఒకటమ్మా, అక్కడ ఉన్న లేడ్లను పట్టుకెళ్ళొచ్చు, అక్కడున్న నెమళ్ళను తీసుకెళ్ళి ఇది చేయొచ్చు. ఆ నక్షత్ర తాబేళ్ళు అని చెప్పి రేర్ ఫీచర్ ఒకటి ఉంది అని, అక్కడున్న పాములు భూమి సారాన్ని ఎంతలా కాపాడుతాయో పర్యావరణాన్ని అది చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును
ఆ భూమిని లోపల భూమిని సారవంతం చేసే జీవుల్లో పాములు ఒకటి.
అవును
అలాంటిది అక్కడ కొన్ని వందల రకాల పాములు ఉన్నాయి. అది కూడా రేర్ ఫ్యూచర్స్, కోబ్రాస్, పైథాన్స్ ఈ టైప్ ఆఫ్ ఇవి ఉన్నాయి. వాటన్నిటిని మార్చడం కుదురుతుందా?
అదే వచ్చింది ప్రాబ్లం. అందుకే ప్రభుత్వం దీనిపైన పునరాలోచించాలి అని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచించాల్సిందే. ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి, చెట్లు నరకటం ఆపండి, మాకు నివేదిక ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఒక రకంగా ఇది ఒక పాజిటివ్ సైను.
ఉమ్,
చాలామంది గొంతెత్తి మాట్లాడారు సోషల్ మీడియాలో. దాదాపు ఒక నెల నుంచి పోరాటం జరుగుతుంది.
ఉమ్,
ఏదైనా కోర్టుల దృష్టి దాకా వెళ్ళింది విషయం, సమాజంలో చాలామందికి చాలా దూరం వెళ్ళిపోయింది ఇది అనేది అర్థమైనప్పుడు కొంచెం ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఆలోచించి ఒక అడుగు ముందుకేయాలి తప్పితే ఏది ఏమైనా ప్రజామోదం లేకుండా ప్రభుత్వాలు ఏ పని చేయలేవు.
ఉమ్.
ఇది ప్రభుత్వానికి కూడా మాకు పరిధులు పరిమితులు ఉన్నాయని ఒక్క క్షణం ఆలోచిస్తే మంచి నిర్ణయాలు తీసుకుంటారు.
ఓకే, ఇది ఆలోచిద్దాం, బానే ఉంది. హెచ్సియు విద్యార్థుల మీద కదం తొక్కడం, గవర్నమెంట్ వాళ్ళని జుత్తు అమ్మ ఆ ఆడపిల్లల్ని జుత్తులు పార్టీ కొట్ట లాక్కెళ్ళటం, మగపిల్లల్ని ఇష్టం వచ్చినట్లు కొ- కొట్టడం విద్యార్థుల్ని ఎంతవరకు కరెక్ట్? ఇక్కడ తెలంగాణ పోరుగడ్డ, తెలంగాణ ఇది అంటారు కదా, ఇక్కడ తెలంగాణ కోసం పోరాడినప్పుడు ఈ ప్రభుత్వాలు అన్నీ కూడా నిలబడ్ ఆ, ఉమ్, ప్రభుత్వం మేము తెలంగాణను సాధించుకున్నాము అంటూ ఉంటారు కదా. మరి అలాంటిది ఇప్పుడు అక్కడ వాళ్ళు పోరాటం చేస్తున్నారు, అక్కడ వాళ్ళు ఉండి పోరు.
అవును,
ఆ, ఇప్పుడు ఎవరైతే విద్యార్థులు పోరాటం చేస్తున్నారో,
ఇప్పుడు ఒకటండి, మీ మీ పాయింట్ నాకు అర్థమైంది. పోరాటం చేసేవాళ్ళు ఏదో ఒక లక్ష్యం కోసం, ఒక ఆశయం కోసం పనిచేస్తున్నారు అనే ఉద్దేశం ఉండాలి. కానీ పాలక పార్టీలు ఎప్పుడు కూడా ఏం ఆలోచిస్తాయి అంటే, అధికారంలో ఉన్నవాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు వీళ్ళని రెచ్చగొడుతున్నారు. ఇప్పుడు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా విద్యార్థులు పోరాటాలు చేస్తుంటే ఇది వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు, బీజేపీ
కానీ ఎక్కడ కొట్టే ఇదైతే చేయలేదు విద్యార్థుల్ని కొట్టే కేసీఆర్ పరిపాలనలో.
అలా చెప్పడానికి కూడా లేదు.
ఓకే.
రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో అమ్మాయిల్ని కొట్టారు, జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వెళ్తే అది సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎలక్షన్స్కు ముందు.
ఓకే.
ఇప్పుడు ఒకటండి, వాళ్ళు ఏ ప్రభుత్వం తలుచుకుంది అంటే మాకే కాంగ గొప్ప ఆలోచన వచ్చింది, మేము ఇది ఏమైనా సరే అమలు పరచాలి అనే ఒక దృఢ నిశ్చయం అనకూడదు కానీ ఒక ఒక కాంక్షతో ఉంటాయి ప్రభుత్వాలు.
ఓకే.
అది ఏమైనా సరే నెరవేరాల్సిందే అనుకుంటారు. ఆ నెరవేరాల్సిందే అనుకునే ప్రాసెస్లో ఇట్లాంటి దుష్పరిణామాలన్నీ వస్తూ ఉంటాయి. ఏది ఏమైనా ప్రభుత్వాలు అధికారంలో ఉన్నవాళ్ళు ఎక్కువ జవాబుదారీతనంతో ఉండాలి. ఆన్సర్ వాళ్ళే చెప్పాలి. ఇప్పుడు నేను అధికారంలో లేను, నన్ను ఎవరు అడుగుతారు నువ్వు ఇది ఎందుకు చేయలేదని, ఇది ఎందుకు చేసావని నన్ను ఎందుకు అడుగుతారు?
అడగరు.
అధికారంలో ఉన్న వాళ్ళే అడుగుతారు. అందుకే అధికారంలో ఉన్న వాళ్ళకి బాధ్యత ఉండాలి అనేది, వాళ్ళే జవాబుదారీతనం ఉండాలి వాళ్ళకి అనేది.
ఓకే అమ్మా, thank you thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.